హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ లవ్లీ ఎనిమీ ఎపిసోడ్ నెంబర్ 22. ఫ్రెండ్స్, ఈ రోజుతో స్టోరీ ఎండ్ అయిపోతుంది. సో ఇప్పటి వరకు ఈ స్టోరీని ఆదరించి లైక్ చేసి షేర్ చేసిన ప్రతి ఒక్కరికి మెనీ మెనీ thanks. మరి ఈ రోజు కథని రచించినది విజ్జు గారు. ఇక స్టోరీలోకి వెళ్దాం.
ధన్య ధ్రువ్ రూమ్ నుండి బయటకు వచ్చి తన రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని దానికి ఆనుకుంటూ ఉండగా తలుపు కొట్టిన చప్పుడు రావటంతో టైంని చూసి, ఈ టైంలో ఎవరు, బావొచ్చాడా, అరే ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉండగా తన చేతులు కొంచెం వణుకుతూ ఉండటం చూసి, బాబోయ్ ఏంటి ఇలా అయిపోతున్నా అని అనుకుంటూ కళ్ళు మూసుకుని తలుపు తీస్తుంది. అప్పుడు ఏదో చేయొచ్చి తల మీద తగలగానే ఒక కన్ను తెరిచి చూస్తుంది. ఎదురుగా ప్రశాంత్ గారు ఉండటంతో రెండు కళ్ళు తెరిచి, బీప్స్ నువ్వేంటిక్కడ, రా లోపలికి అని దారినిస్తుంటే, ఇక్కడ కాదురా అలా బయట కూర్చుందాం రా అని అంటారు. సరే అని ఇద్దరు వెళ్ళి ఒక చోట కూర్చుని ఉండగా ప్రశాంత్ గారు ధన్యని చూస్తూ, చూడు తల్లి, నువ్వెందుకు అలా కోమాలోకి వెళ్ళావో నాకు తెలీదు. ధ్రువ్ని అడిగితే నేషనల్ సెక్యూరిటీ చెప్పకూడదు అని అన్నాడు. కానీ నేను నిన్ను అలా చూసి తట్టుకోలేక ధ్రువ్ కాలర్ పట్టుకుని నిలదీస్తే జరిగిందంతా కూడా చెప్పాడు అని అంటారు. ఆ మాట విని ధన్య తలదించుకుంటుంది. అది చూసి ప్రశాంత్ గారు ధన్య తల నిమురుతూ, నేను అర్థం చేసుకోగలను నువ్వేమనుకుంటున్నావో, కానీ అది ఎంత ప్రమాదమో తెలుసా నువ్వు చేసింది. కానీ ఏం చేయలేకపోయాను. ఈ విషయం నాకు తప్ప మన వాళ్ళకి తెలీదు. మా విషయం అలా ఉంచు, మీ అత్త మామయ్యలు నిన్నలా చూసి ఏమైంది అని అన్నారు. కానీ ఎందుకలా అయిందని కానీ అమ్మాయి ఇంకా బాగానే ఉందా అని అడగలేదు. ఎందుకో తెలుసా? అది నీ మీదున్న నమ్మకం. ఆ నమ్మకాన్ని నువ్వు పాడు చేసుకోకు, జాగ్రత్తగా ఉండు అని అంటుంటే ధన్య ఏడుస్తూ ప్రశాంత్ గారిని హక్ చేసుకుంటుంది. ప్రశాంత్ గారు ఊరుకోబెట్టి, అంతా త్వర త్వరగా అయిపోయాయి, నా కూతుర్ని సరిగ్గా చూడను కూడా లేదు. అవును నువ్వు వెళ్ళిపోతే నన్ను బీప్స్ అని ఎవర్రా పిలిచేది అని అంటుంటే ధన్య అది చూసి, నేనెప్పటికీ మీకు దగ్గరగానే ఉంటా అంటుంది. చూడండి బీప్స్, జస్ట్ అలా నాకు కాల్ చేయగానే అలా వచ్చేయను నీ దగ్గరికి అని అంటుంటే, అవునా, ఎలా, ఇక్కడి నుండి నువ్వు డైరెక్ట్గా వైజాగ్కి వెళ్తున్నావుగా? నేనా? ఎవరన్నారు? ఇంకా ఎవరు, మీ బావ. అప్పగింతలు కూడా ఇక్కడే. ఇక్కడి నుండి నువ్వు ధ్రువ్ వైజాగ్కి వెళ్తారు, మేమంతా కూడా హైదరాబాద్కి వెళ్తాము. అవునా, నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. అయితే ఏమైందిలే కానీ పద పడుకో, అసలే చాలా లేట్ అయింది అని అంటుంటే సరే అని వెళ్తుంటే, ఒక నిమిషం ఆగు అని ఆయన అంటుంటే ఏంటా అని తిరిగి చూస్తుంది. అవును, నేను వస్తుంటే నువ్వు ధ్రువ్ రూమ్ నుండి వచ్చి నీ రూమ్లోకి వెళ్ళినట్టు చూశాను, ఎందుకు వెళ్ళావు అక్కడికి అని అంటారు కొద్దిగా సీరియస్గా చూస్తూ.
అది ఏం లేదు, కరెంటు పోయింది కదా, భయం వేసి బావ రూమ్కి వెళ్ళాను అంతే అంటుంది. ఎందుకు నీకు భయం? హా, అర్ధరాత్రి కూర్చుని హర్రర్ సినిమా చూసి నీకు భయం వేసిందా? ఎంత విచిత్రం. ఊరుకో బీప్స్, ఈ ప్లేస్ కొత్త కదా, అలా అయిపోయింది అంతే. సరే వెళ్ళి పడుకో బాయ్ అని చెప్పేసి పారిపోతుంది తన రూమ్కి. అది చూసి ప్రశాంత్ గారు డౌట్గా చూస్తూ తన రూమ్కి వెళ్ళిపోతారు. ధన్య మంచి నిద్రలో ఉండటం చూసి హర్షి ధ్రువ్ దగ్గరికి వెళ్తుంది. హర్షి రావటం చూసి ధ్రువ్, ఏమైంది హర్షి, ఏమైనా చెప్పాలా లేక ఏమైనా కావాలా అని అడుగుతుంటే, అయ్యో బావగారు ఏం లేదు, మీకు మా అక్కకి సంబంధించిన ఒక పెద్ద సీక్రెట్ చెప్పాలి, బహుశా మీకు అది ఎప్పుడైనా యూజ్ అవ్వచ్చు. ఏంటది అని అడుగుతాడు. ఒక ఫోటో ఇచ్చి మీరే చూడండి అని అంటుంది. ఆ ఫోటోలో ఒక చిన్న పాప డైపర్ మాత్రమే వేసుకుని ఫ్రిడ్జ్ వెనకాల కూర్చొని చేతికి కరిగిపోయి ఉన్న చాక్లెట్ని ఒక పక్క తింటూనే అది చూసి ఏడుస్తూ ఉంటుంది. అది చూసి నవ్వుతూ, ఏంటి హర్షి ఇది, ఎవరిది అని అడుగుతాడు. మా అక్క అంటుంది. ఏంటి నిజమా? హా, ఏమైంది ఇలా కూర్చుంది? అదా, నేను పుట్టకముందు ఏమైందంటే, అర్జున్ ఫ్రిడ్జ్ నుండి చాక్లెట్ తీసుకుంటుంటే వెనకాలే వచ్చి రానట్టు నడకతో ధన్య వచ్చి అర్జున్ చేతిలో చాక్లెట్ని చూసి, అప్పటికే పాప చాక్లెట్కి పెద్ద ఫ్యాను, ఏడుస్తూ నాకు కావాలని గోల చేస్తూ అర్జున్ ప్యాంట్ని పట్టుకుని లాగేస్తూ ఉంటుంది. అది చూసి అర్జున్ ఇంకోటి తీసి ధన్యకిచ్చేసి వెళ్ళిపోతాడు అక్కడి నుండి. భోజనం టైం అయిందని అందరూ తింటుంటే ఉష గారు ధన్యకి పెట్టడానికి ధన్యని వెతుకుతూ ఉంటారు. కానీ ఇంట్లో ఎక్కడ కూడా లేకపోవడంతో కంగారుగా వెళ్ళి ప్రశాంత్ గారిని పిలిచి చెప్తారు. దాంతో ఆయన అర్జున్ని పిలిచి గార్డెన్లో ఉందేమో అని చూడమని చెప్పి రోడ్డు మీదకి వచ్చిందేమో అని చూస్తూ ఉంటారు. అన్నీ తిరిగేశాక అందరూ కంగారు పడుతూ ఆలోచిస్తూ ఉంటుంటే వంటగది నుండి ఏడుపు సౌండ్ వస్తూ ఉండటంతో ప్రశాంత్ గారు కంగారుగా వెళ్ళి చూస్తారు. ఫ్రిడ్జ్ వెనక నుండి రావటంతో అక్కడికి వెళ్ళి చూస్తారు. అక్కడ ధన్య ఒక చేతిలో చాక్లెట్ కవర్ని ఇంకో చేతిలో కరిగిపోయిన చాక్లెట్ని చూసి తింటూ మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. అది చూసి ప్రశాంత్ గారు ధన్యని జాగ్రత్తగా బయటికి తీసి, ఏం లేదు, ఎందుకు ఏడుస్తున్నావురా అని అంటుంటే ధన్య వచ్చి రాని మాటలతో, అది అది మరి ఇది చిన్నది అయిపోతుంది నేను తింటుంటే, నాకు పెద్దది కావాలి అని అంటుంటే అందరూ విని నవ్వుతారు. వెనకాల నుండి అర్జున్ కెమెరాతో ఫోటోలు తీస్తూ ఉంటాడు. అదే జరిగింది. అది విని నవ్వుతూ, నిజమే, నాకు బాగా యూజ్ అవుద్ది ఫ్యూచర్లో, thank you Harshi అని అంటాడు ధ్రువ్. చిన్నగా నవ్వి ఆ ఫోటోని ధ్రువ్కి ఇచ్చేసి వెళ్ళిపోతుంది హర్షి. అన్ని పనులు సాఫీగా జరుగుతూ ఉండగా పెళ్లి రోజు రాత్రి ధన్య పడుకోకుండా వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ తన పెళ్లి చీరని చూస్తూ అలా అలా కలలో విహరిస్తూ తనకి తెలియకుండానే ఎప్పటికో తెల్లారి నిద్రపోతుంది. టైం అవుతుందని లేపటానికని వచ్చిన లత ఉషలు ధన్యని ఎంత లేపుతున్నా లేగట్లేదు అని హర్షిని పిలిస్తే హర్షి ధన్య పక్కనే చేరి కుమ్మేస్తూ ఉంటుంటే ధన్యకి చిరాకొచ్చి హర్షిని తోసేసి, ఏంటి మీ బాధ, నాకెంత మంచి కలొచ్చిందో తెలుసా బావతో అని అంటూ సిగ్గుపడుతుంటే అది చూసి లతగారు, అమ్మా కలల రాణి, ఆ మంచం దిగితే మీ బావతో పెళ్లి చేసుకుందు గాని, ఆ కలలు పెళ్ళయ్యాక సాకారం చేసుకుందు గాని అని అంటూ లాగుతుంటే ధన్య మారం చేస్తూ, నేను దిగను, ఇంకాసేపు పడుకుంటా, కల చాలా నచ్చింది నాకు, బావ నన్ను నైట్ డ్రెస్లో అయినా చేసుకుంటాడు అని అంటూ పడుకుంటుంటే అది విని, ఏంటి రాజమహల్ దాకా వచ్చి నైట్ డ్రెస్లో పెళ్ళా అని అంటుంటే అప్పుడే రెడీ అయ్యి ధన్యకి హెల్ప్ చేద్దామని వచ్చిన ఆకాంక్ష లయలు అది చూసి వాళ్ళతో, మేం చూసుకుంటామంటే మాకు ఇది అలవాటే, మీరు వెళ్ళి మిగతా వాటిని చూడండి అని పంపేసి ఇద్దరు ధన్యని బెడ్ నుండి ఎత్తి ధన్యని రెడీ చేస్తూ ఉంటారు. అలా అలా అన్ని కార్యక్రమాలు అయ్యాక చివరగా తాళి కట్టేటప్పుడు ధ్రువ్ ధన్యని చూస్తాడు. ఎవరైనా తనకి తెలిసి సిగ్గుపడటమో లేక ఏడవటమో చేస్తారు. కానీ ఇది నవ్వుతుంటే అది చూసి లత వైపు తిరిగి, అమ్మా ఇది నవ్వుతుంది, నేను కట్టను అని అంటుంటే అది చూసి ధన్య కంగారుగా ధ్రువ్ డిప్ప మీద ఒకటి కొట్టి, త్వరగా కట్టరా మగడా, టైం అవుతుంది అని అరుస్తుంటే అది చూసి అందరూ నవ్వుతూ ఉంటారు. ధ్రువిక తప్పక కడుతుంటే పాపం పక్కనే ఉన్న చందు కళ్ళు తుడుచుకుంటూ, సారీరా బా, నిన్ను సేవ్ చేయలేకపోతున్నా అని అనుకుంటూ ఉంటాడు. చివరగా అప్పగింతల టైం వచ్చింది. సాధారణంగా ఎక్కడైనా అమ్మాయి ఏడుస్తుంటే తన అమ్మా నాన్నలు ఊరుకోబెడతారు. కానీ ఇక్కడ హర్షి, ఉషా గారు, ప్రశాంత్ గారు బాధపడుతుంటే ధన్య ఓదారుస్తూ ఉంటుంది. అది చూసి కొందరు నవ్వుతుంటే ఇంకొంతమంది చూస్తూ ఉంటారు. అది చూసి ధ్రువ్, కొంచెమైనా అమ్మాయిలా బిహేవ్ చేయవే అని అంటుంటే, అంటే ఇప్పుడు నేను అబ్బాయినే అంటావు అంతే కదా, సరే అయితే అని ముందుకు కదులుతుంటే అది చూసి ధ్రువ్ ఎక్కడికి వెళ్ళేది అని ధన్యని ఆపి భుజాన వేసుకుంటాడు. అది చూసి అందరూ నవ్వుతుంటే ధన్య మాత్రం టైమింగ్ బాగుందని ఫోటోగ్రాఫర్ని పిలిచి అలానే ఉండి స్టిల్ ఇస్తూ ఫోటో తీయమంటుంది. అది చూసి ధ్రువ్ నవ్వుకుంటూ ఉంటాడు. అలా అన్నీ అయ్యాక ధ్రువ్ లగేజ్ని ధన్యాన్ని తీసుకుని ఎయిర్పోర్ట్కి వెళ్తాడు. అక్కడి నుండి జర్నీ చేస్తూ వైజాగ్లో ఫ్లైట్ దిగి లగేజ్ని లెక్క పెడుతూ ఉండగా ఒకటి మిస్ అయిందని అన్నీ వెతుకుతూ ఉండగా అప్పుడే ధన్య బ్యాగ్ని భుజానికి వేసుకుని వస్తుంటే అది చూసి, ఇక్కడుందా బ్యాగ్, నేను ఇంకా వెతుకుతున్నా అని అనుకుంటూ ఉండగా అది చూసి ధన్య, ఏమైంది బావా, ఏం వెతుకుతున్నావు? ఏం లేదు, ఒకటి బ్యాగ్ మిస్ అయితేను చూస్తున్నా అని అంటుంటే, ఓ నా బ్యాగా, నా దగ్గరే ఉందిగా అని అంటుంటే, చిచ్చే అది కాదు, నువ్వు తగ్గావని చూస్తున్నా అని అంటుంటే అది విని ధన్య కోపంగా ఒక మొట్టికాయ వేసి ముందుకు వెళ్ళిపోతుంది. ధ్రువ్ రాక్షసి అని అనుకుంటూ వాటిని తీసుకుని వాళ్ళ కోసమని మాట్లాడిన డ్రైవర్ వెయిట్ చేస్తూ ఉండగా ధ్రువ్ అది చూసి వాటిని అతనికిచ్చి ధన్యాన్ని తీసుకుని ఇంటికి వెళ్తాడు.
ఆ తర్వాత కట్ చేస్తే కొన్ని నెలలకి వైజాగ్లో ధ్రువ్కి ఎప్పుడు కూడా జై, శ్రీ, చందులు ఆ వర్క్ అని ఈ వర్క్ అని ఫైల్స్ని కాపీ పంపిస్తూ ఉంటుంటే అది చూసి ధ్రువ్ వర్క్ చేస్తూ ఉంటాడు. అలా ఉన్న ధ్రువ్ని చూసి చూసి ధన్యకిక చికాకొచ్చి ధ్రువ్ పడుకున్న టైంలో అది తీసి దాసేస్తుంది. ధ్రువ్ లేచి చూసేసరికి అక్కడ ఫైల్ లేకపోవటంతో ధన్య కోసమని చూస్తాడు. కానీ ఇంట్లో ధన్య లేకపోవటంతో టైం చూస్తాడు. ఈ టైంలో నర్సరీలో ఉంటుంది అని అక్కడికి వెళ్తుంటే ధన్య ఎవరికో మొక్కలిస్తూ హెల్ప్ చేస్తూ ఉంటుంది రోడ్ పక్కన. అది చూసి ధ్రువ్ ధన్య దగ్గరికి వచ్చి, రేయ్ ధను, నా ల్యాప్టాప్ చూసావా? లేదే. అరే నిజం చెప్పరా, నాకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంది, అది అయిపోతే నేను ఫ్రీ ఇక, నిజంగా. నేను నమ్మా అంటుంది. అరే ప్లీజ్ ప్లీజ్, మా ధను చాలా మంచి పిల్ల, పంది పిల్ల దోమ పిల్ల కన్నా అందంగా ఉంటుంది మా ధను పిల్ల అని అంటాడు ఏదో నోటికొచ్చింది చెప్తూ. ఏంటి పంది పిల్ల దోమ పిల్లనా నేను? అది అది మర్చిపో ప్లీజ్ రా అని ధన్యని బ్రతిమలాడుతూ ఉండగా ధ్రువ దగ్గరికి ఎవరో ఒక అమ్మాయి వచ్చి నాకు ఈ అడ్రస్ చెప్తారా ఎక్కడుందో అని అంటుంటే ధ్రువ్ మొహమాటంగా సరే అని అది చూసి చెప్తూ ఉంటాడు. కానీ ఆ అమ్మాయి చూపులో తేడాగా ఉండటం ధన్య గమనించకపోలేదు. ధ్రువకి చెప్పటం అయ్యాక తల తిప్పుతుంటే అది చూసి వేరే వైపుకి చూస్తూ ఓ thank you అని అంటూ కావాలని ధ్రువ్ చేతిని పట్టుకుని ఊపేస్తుంది. అది ధ్రువ్కి ఇబ్బందిగా అనిపించి తన చేతిని లాక్కొని పర్లేదు మీరు వెళ్ళండి అని అంటుంటే ఆ అమ్మాయి నవ్వుతూ ధన్యని చూసి కన్ను కొట్టి వెళ్తుంది. అది చూసి ధన్యకి ఎక్కడో కాలుతూ ఉండగా ఆ అమ్మాయి పక్కనే పెద్ద సైజులో ఉన్న బురద పైగా బోనస్గా ఆ సైడ్కే స్పీడ్గా వస్తున్న కార్ని చూసి ధన్య కన్నింగా నవ్వుతూ ఆ కార్ ఆ అమ్మాయి పక్కకి రాగానే వెళ్ళి ఆ అమ్మాయిని అడ్డంగా ఆపి తన వెనక దాక్కొనుంటుంది ధన్య. పాపం ఆ అమ్మాయి మీదంతా కూడా బురద పట్టంతో ఛీ యాక్ మమ్మ అని అనుకుంటూ ధన్యని చూడగానే ధన్య కన్ను కొట్టి ధ్రువ చేతిలో చేయి వేసి తన నర్సరీ లోపలికి తీసుకుని వెళ్తుంది. అది చూసి కాలుని తన్నుకుంటూ ఆ అమ్మాయి మమ్మ అని ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. అది అంతా చూసిన ధ్రువ్ ధన్య వైపు సీరియస్గా చూస్తాడు. అది చూసి ధన్య ఏడుపు ముఖంతో, మరి నన్నేం చేయమంటావు? ఇలా అందంగా పుట్టడం నీ తప్పు, అసలు నేను కదా ఇక్కడ కోప్పడాల్సింది అని కోపంగా వెళ్ళిపోతుంది లోపలికి. అది చూసి ధ్రువ్ అయోమయంగా, అవును ఇక్కడ తిట్టాల్సింది నేను కదా, ఇదనేసి పోతుందేంటి లోపలికి, ఇంట్లో చెప్తా దీని సంగతి, ఇప్పుడు కాదు అని అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. రాత్రి డిన్నర్ అప్పుడు కూడా ధ్రువ్ ఏం మాట్లాడకుండా తింటూ ఉంటాడు. ధన్యకు అది చూసి ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది. డిన్నర్ అయ్యాక ధ్రువ్ టీవీ చూస్తుంటే ధన్య ధ్రువ్ పక్కన కూర్చొని సారీ అంటుంది. అది విని ధ్రువ్ మాట్లాడకుండా ఉంటాడు.
అంత బెట్టు పనికిరాదు బావా, సరే ఏం చేయాలో చెప్పు, నీ కోపం పోవాలంటే అంటుంది. చేస్తావా? హా, ఏం చేయాలి అని అడుగుతుంది. ధ్రువ్ అది విని ధన్య మీదికి వస్తుంటే ధన్య కళ్ళు మూసుకొని వెనక్కి జరుగుతూ నీకేమనాలో కూడా తెలీదే తిక్కల్దానా అని అనుకుంటూ ఉండగా చిన్న డౌట్ వచ్చి ఒక కన్ను తెరిచి చూస్తుంది. తననే విచిత్రంగా చూస్తూ ఉన్న ధ్రువ్ని చూసి ఆ ఆ అంతొద్దు, నీ పక్కనే రిమోట్ ఉంది, అది తీసుకోవాలని వచ్చాను అని అంటాడు నవ్వు నాపుకుంటూ. ధన్య ధ్రువ్ చేతిని ఊపేస్తూ బావా మాట్లాడు ప్లీజ్. సరే గేమ్ ఆడదామా? మొత్తం 5 గేమ్స్ ఆడతాం, అందులో నువ్వు 2 గెలిచినా నేను నీతో మాట్లాడతా, లేకపోతే లేదు అని అంటాడు. అదేంటి? సరే అయితే ఏ గేమ్ అయినా నేను రెడీ అంటుంది. సరే నీ ఇష్టమని అంటూ టీవీకి కనెక్ట్ చేసి ఇద్దరు ఆడుతూ ఉంటారు. పాపం ధన్య కనీసం ధ్రువ్తో ఒక్కాట కూడా గెలవలేకపోయింది 5 ఆటల్లో కూడా. అది చూసి ధ్రువ్ నవ్వుతూ బుడంకాయ్ ఓడిపోయానని ఒప్పుకో ఇక అని అంటుంటే నేను ఒప్పుకోను, ఇంకో ఆట ఆడదాం అంటుంది. నాకు ఇక ఓపిక లేదు, నేను పడుకుంటా అని ధ్రువ్ లెగుస్తుంటే అది చూసి ధన్య కిందికి లాగేసి మర్యాదగా ఆడు అంటుంది. అరే ఎందుకు బుడంకాయ్ నీకు ఈ ఆట అంటాడు ధ్రువ్. నన్ను అలా పిలవకు అంటుంది. అంట అంట మళ్ళీ అంట అని అంటుంటే దానికి కోపంగా ధన్య లేసి సోఫా ఎక్కి పైన నించొని ధ్రువ్ చెవిని మెలిపెడుతూ ఇంకోసారి అంటావా అలా అంటుంది. ఆహా అనను, నొప్పొస్తుంది వదులు అని అంటుంటే సరే అని వదులుతూ ఉండగా తేడాగా అనిపించి ధ్రువ్ని చూస్తుంది. ధ్రువ్ తలదించి తన చెవిని రుద్దుకుంటూ ఉండగా ధన్య పైకి చూస్తుంది. మొత్తం గుండ్రంగా తిరుగుతున్నట్లు ఉండటం చూసి బావా ఇల్లేంటి ఇలా తిరుగుతుంది అని అంటుంటే ఏమంటున్నావే తింగరి అని అంటూ తల ఎత్తుతుంటే ధన్య కళ్ళు తిరిగి పడిపోతుంటే పట్టుకుంటాడు కంగారుగా. ఎంత తట్టినా కూడా లెగట్లేదని కంగారుగా డాక్టర్కి కాల్ చేస్తాడు. డాక్టర్ వచ్చి ధన్యకి చెక్ చేసి కొన్ని బలం టాబ్లెట్లు ఇచ్చి వెళ్ళిపోతారు. ధన్య లేచేసరికి పక్కన ధ్రువ్ తనని చూస్తూ ఉండటం చూసి ఏంటి బావా తల ఇంత భారంగా ఉంది, ఏమైంది నాకు అని అంటుంటే ధ్రువ్ నవ్వుతూ ధన్య ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని చూస్తాడు. అది చూసి ధన్య ఏంటి బావా ఈరోజు అంత విచిత్రంగా ఉన్నానా అలా చూస్తున్నావు అని అంటుంటే నవ్వుతూ నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇంకోటి ఏదో అడుగుతుంటే ధ్రువ్ ధన్యని జాగ్రత్తగా హక్ చేసుకుని మనం ఇంకో 9 నెలలకి ఇంకో మినీ కప్ ఐస్ క్రీమ్ కొనాలి ధన్య అని అంటాడు చెవి మీద ముద్దు పెడుతూ. అది విని అర్థం కాక ఏమంటున్నావు బావా మతి ఏమేన్ అని అంటూ ఉండగా అర్థమయ్యి దూరం జరిగి నిజమా అని అంటుంది. ధ్రువ్ అవును అని తల ఊపుతుంటే ధన్య హ్యాపీగా ధ్రువ్ని హక్ చేసుకొని బావా మనం ఇంకొన్ని నెలలు ఇక్కడే ఉందామా, నాకు ఇక్కడ నచ్చింది అని అంటుంటే వద్దు ధను నీకు జాగ్రత్త కావాలి అని ఇంకా ఏదో అంటుంటే నువ్వు నన్ను చూసుకోవా ఏంటి మరి ఇంకా ఎందుకు అని అంటూ ఉండగా అప్పుడు ధ్రువ్, నీకు ఒక గిఫ్ట్. అవునా, ఏంటది? నేను నిన్ను ఎక్కడ చూసానో తెలుసా, అది చెప్పనా నీకు అంటాడు. నీకు నమస్కారం రా మగడా, ఇప్పటికైనా నోరు విప్పావు. నేనింకా నువ్వు మన షష్టి పూర్తి రోజున చెప్తావేమో అని అనుకున్నా. అయినా ఎక్కడైనా కథ ముందే తెలుస్తుంది, కానీ ఇక్కడ మాత్రం నాకు పెళ్ళయ్యి ప్రెగ్నెంట్ అయ్యాక తెలుస్తుంది. ఏంటో ముందు చెప్పు కదా. ఈ ఐడియా ఏదో బాగుంది, అయితే షష్టి పూర్తప్పుడు చెప్తా అంటాడు. దానికి కోపంగా ధ్రువ చేతిని కొట్టి నాకిప్పుడే తెలియాలి, తెలిసి తీరాలి అని అంటుంటే సరే సరే గొడవ చేయకు అని చెప్తూ ఉంటాడు. చంద్రగ్రహణమని అందరూ భయపడుతూ ఇంట్లో ఉండిపోతుంటే ధ్రువకి మాత్రం జై హెల్ప్తో ఇంట్లో నుండి గోడ దూకి ఒక ప్లేస్కి వెళ్ళి బైక్ మీద పడుకొని ఆకాశంని చూస్తూ, ఎంత బాగుంది, ఇంత అందంగా ఉన్న నిన్ను మాత్రం చూడటానికి అందరూ భయపడుతున్నారు. నేను ఎవరినైనా ప్రేమిస్తే ఇలాంటి టైంలోనే తనకి నా ప్రేమ గురించి చెప్తాను. అవును, అసలు ప్రేమిస్తానా డౌటే అని అంటూ ఉండగా తన పక్కనే బండరాళ్ల మధ్య నుండి మువ్వల సౌండ్ వస్తుంటే ధ్రువ్ ఎవరా అని చూస్తాడు. అక్కడ ఒక అమ్మాయి ఆకాశంలో ఉన్న చంద్రుడిని చూస్తూ ఆనందంతో గంతులు వేస్తూ ఉంటుంది. మధ్యలో ఫ్లోర్ కట్ చేసి ధన్య కోపంగా ధ్రువ్ కాలర్ పట్టుకుని, ఎవరు బావా అమ్మాయి అంత అందంగా ఉందా, ఇప్పటికీ మర్చిపోలేదు, చెప్పు ఎవర్రా అని అంటుంటే ఆ ఊపుడికి ధ్రువ్ ఊగిపోతూ, ఓసేయ్ ఆగవే, ఆ అమ్మాయి నువ్వేనే అని అంటాడు. దాంతో ధన్య షాక్గా ధ్రువ్ని వదిలేసి, ఏమంటున్నావు బావా, నేనా అని అంటుంటే ధ్రువ్ తన ఫోన్ తీసుకుని ఒక ఫోటో చూపిస్తూ ఇది చూడు అని అంటాడు. అది చూసి ఇది నేనే, నీకెక్కడ దొరికింది ఈ ఫోటో అని అంటుంటే, మరి నేను అదే చెప్తుంటే నువ్వే ఆపేసావు ఫ్లోని. ఓ సరే సరే క్యారీ ఆన్ అంటుంది. ఆ అమ్మాయి నవ్వుతూ కొన్ని మాటలు గట్టిగా అంటుంది. అరుస్తుంది అనడం బెస్ట్. అది విని ధ్రువ్ షాక్ అవుతాడు. ఎందుకంటే అచ్చు గుద్దినట్టుగా తాను ఇందాక అన్న మాటలే ఆ అమ్మాయి అంటుంటే ధ్రువ్ షాక్గా ఆ అమ్మాయి ఫేస్ని చూద్దామని చూస్తూ ఉంటాడు. కానీ కనిపించకపోవటంతో తన ఫోన్ తీసి ఆ అమ్మాయి వైపు చూస్తూ ఫేస్ చూడ్డానికి ట్రై చేస్తాడు. చివరికి ఆ అమ్మాయి వెనక్కి తిరిగేసరికి ధ్రువ్ ఆ అమ్మాయిని చూసి అట్రాక్ట్ అయ్యి ఏం చేస్తున్నాడో కూడా తనకి తెలియట్లేదు. ఆ టైంలోనే చెయ్యి అనుకోకుండా ఫోటో తీసేస్తుంది. ఆ అమ్మాయి అక్కడి నుండి గెంతుకుంటూ వెళ్ళిపోతుంది. తను వెళ్ళాక కాసేపటికి లైన్లోకి వస్తాడు ధ్రువ్. తన ఫోన్ చూస్తుంటే అందులో అనుకోకుండా తీసినా కూడా అందంగా వచ్చాయి అవి. వాటిని చూస్తూ నిన్ను ఖచ్చితంగా వెతికి పట్టుకుంటాను, చూస్తూ ఉండు, ఈ ధ్రువ్ ఫిక్స్ అయ్యాడు అని అనుకుంటూ తను కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కట్ చేస్తే హోల్డెన్ హోల్డెన్ అంటుంది. అబ్బా మళ్ళీ ఏంటి ధను? అది కాదు బావా, ఆ రోజు నేను ఒక్కసారే వెళ్ళాను గ్రహణం చూద్దామని. ఆ రోజు హర్షి హెల్ప్ చేసింది. కొంపదీసి నీకు అది హర్షి చెప్పిందా? లేదు, హర్షి నాకు ఇంకో మాట చెప్పింది. ఏంటది?
వెయిట్ అని వెళ్ళి తను జాగ్రత్తగా దాసిన ఆ ఫ్రిడ్జ్ హైడ్ అండ్ సీక్ ఫోటోని తీసుకువచ్చి ధన్యకిస్తాడు. అది చూసి ధన్య ముఖం మీద కొట్టుకుని ఆ హర్షి అని కోపంగా ఊగిపోతూ ఉండగా ధ్రువ్ వచ్చి సైడ్ హాక్ చేసుకుని, ధను ఆ ఫోటోలా ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అవును ఆ పుట్టుమచ్చ అలానే ఉందా ఇంకా అని తేడాగా మాట్లాడుతుంటే ధన్య దూరం జరిగి, నీకు ఇలా కాదు, రేపు నా కొడుకు పుట్టాక నీ సంగతి చెప్తా. కొడుకేంటే నాకు కూతురే పుట్టేది అంటాడు. కాదు కొడుకు అంటుంది, కాదు కూతురు అంటాడు ధ్రువ్ అని ఇద్దరు వాదించుకుంటూ ఉండగా ధన్యకు ఒక డౌట్ వచ్చి, అవును బావా నాకు ఒక డౌటు. ఏంటో అడుగు. నీకు రసులు గురించి ముందే తెలుసు కదా, మీ సార్ చెప్పే ముందే? అది అది నిజం చెప్పు బావా, నీకు తెలుసు కదా. నాకు తెలుసు. ఎలా? అది నాకు టీవీలో న్యూస్ పేపర్లలో ఏదో ఒకటి క్రైమ్ కనిపిస్తుంటే దాన్ని నా స్టైల్లో దాని రీజన్ తెలుసుకుని ఫేక్ ఐడితో పోలీసులకి పంపేవాడిని. అలా అలా క్లూస్ ఎక్కువ అవుతూ ఉండగా కొన్ని కొన్ని వాటికైతే మెయిన్ పర్సన్ ఎవరో తెలియకుండా ఉండదు. అలాంటి వాటిని నువ్వు నా రూమ్ ఆ బోర్డు మీద చూసావు. నేను నీకోసం వెళ్ళక ముందు తెలిసింది అన్నింటికీ ఒక్కడే రీజన్, అదే రసూల్. వాటినన్నింటినీ ప్రూఫ్లతో సహా కలెక్ట్ చేసి గవర్నమెంట్కి ఇద్దామని అనుకుంటూ ఉండగా అలా అలా సిచ్యువేషన్స్ వల్ల అటుగా వెళ్ళాను. అది జరిగింది. అమ్మా నాన్నలకి చెప్పావా? అత్తయ్య మామయ్యలకి? లేదురా, నువ్వు లేసాక నీతోనే చెప్పిద్దామని ఆగాను. ఇదిగో అని ఫోన్ ఇస్తాడు. అది తీసుకుని ధన్య అందరితో మాట్లాడుతూ ఉంటుంది. తనని చూసి నవ్వుతూ బాల్కనీలో నించుని ఆకాశంని చూస్తూ ఉంటాడు. ఆ రోజు ధన్య కనుక నాకు దక్కలేదంటే నా దగ్గరున్న ప్రూఫ్లతో ఈ గవర్నమెంట్ని, రసూల్ లాంటి క్రిమినల్స్ని ఎవరిని వదిలేవాడిని కాదు. ఎందుకంటే నేను ఇండియాలోనే డేంజరస్ హ్యాకర్ని. నా నుండి ఎవరు తప్పించుకోలేరు నా ధన్యని నా నుండి దూరం చేస్తే. ఎందుకంటే నా ధన్యనే నా కోపానికి ఆనకట్ట. అదే లేకపోతే మొత్తం నాశనం చేసేవాడిని అని అనుకుంటూ ఉండగా తన డిజిటల్ వాచ్లో ఒక డివైస్ ఐపీ అడ్రస్ చూపిస్తూ సక్సెస్ఫుల్లీ హ్యాక్డ్ అని వస్తూ ఉండటం చూసి చిన్న నవ్వు నవ్వుతాడు. సో ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మన Mooga Manasu ఛానల్ని చూస్తూనే ఉండండి. మంచి మంచి స్టోరీస్ని వింటూ ఉండండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.